NSUIలోకి ఎప్పుడు ప్రవేశించారు, ఎలా ప్రవేశించారు, దాని ప్రస్థానం ఏంటండి?
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను NSUIలో జాయిన్ అవ్వటం జరిగింది. ఆ NSUIలో ప్రయాణం చేయటం చేయడం రెండు వే intermediate intermediate first year intermediate first ఇయర్లో పోటీ చేయడం జరిగింది NSUI banner మీద.
ఏం చదువుతున్నారండి అప్పుడు? ఓకే.
NSUI banner మీద పోటీ చేయటం, ఆ కాలేజీలో నేను అత్యధిక మెజారిటీతో గెలవటం, ఐదు సీట్లు ఉంటే ఒకటి నేను గెలవటం, మిగతా నలుగురు అక్కడున్న లోకల్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు గెలిచినప్పటికి కూడా మనం ఇన్నోవేటివ్గా స్టూడెంట్స్ కావాల్సిన ల్యాబ్స్ కానీ లేదా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కిట్స్ కానివ్వండి అవి.
ఏ అంశం NSUIలో రావడానికి మిమ్మల్ని అట్రాక్ట్ చేసింది? ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేదంటే అయచ్ఛికంగా జరిగిందా? ఏ అంశాల వల్ల మీరు NSUIలో ఉన్నారు, NSUIలో ప్రవేశించారు అసలు?
నేను ఒక స్టూడెంట్ లీడర్ కన్నా ముందుగా మా ఏరియాలో చాలా విప్లవాత్మకమైన సంఘాలు ఉన్నాయి. మా ఏరియాలో చుట్టుగుంటలో కొన్ని విప్లవ సంఘాలు ఉన్నాయి.
కమ్యూనిస్ట్ సంఘాలు.
ఆ విప్లవ సంఘాలు పాటలు చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. కానీ చాలా పెద్ద పెద్ద గోల్డ్ మెడలిస్టులు ఆ రోజులు చాలా సంఘాలు ఈ నక్సల్వాది గ్రూపుల్లో పనిచేస్తూ ఉండి మా దగ్గర అంతా మరుగు ఉండేది, పొగాకు తోటలో ఉండి పాటలు పాడటం. వాళ్ళు నన్ను తీవ్రంగా ప్రయత్నం చేశారు వాళ్ళ సంఘాల్లో తీసుకెళ్ళాలని. కానీ ఆ యొక్క ఆలోచన విధానాన్ని చూశాను తప్ప ఆ సంఘాలతో కలిసి దానిలో వెళ్ళాలనేటటువంటి ఆలోచన రాలేదు. ఆ భావంతో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ మన అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గట్టు మనం గళం విప్పాలి అనేటటువంటిది మొదటి నుంచి నాకు అబ్బింది. కాబట్టి ఆ అబ్బటంలో భాగమే NSUIలో పోటీ చేయడం జరిగింది.
ఈ విద్యార్థి సంఘంలో రావడానికి ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపించారా? వ్యక్తిగతంగా ఎవరైనా మీకు ఇందులో ప్రేరణ జరిగిందా?
అక్కడ కూడా ఏ అట్లే లేదు.
నువ్వు రా, జాయిన్ అవ్వు, బాగుంటుంది.
అక్కడ కూడా NSUI నుంచి ఆ రోజు వెంకట్రావు గారు అని చెప్పి మాకు ఉండేవాడు మిత్రుడు, మంచి మిత్రుడు. ఆయన ఉండి అన్న నీలాంటోడు ఈ స్టూడెంట్ లీడర్గా ఉండాలి, నువ్వు కంటెస్ట్ చేయనంటే నేను NSUI banner మీద కంటెస్ట్ చేయటం జరిగింది, గెలవటం జరిగింది. గెలిచిన తర్వాత కాలేజీ అంటే తెలుసు నేను ఎలక్షన్ కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, మమ్మల్ని సస్పెండ్ చేయటం, మళ్ళీ అప్పుడు మధ్య విద్యాశాఖ మంత్రి దగ్గర పెద్ద పొజిషన్ తీయటం, మళ్ళీ మా సస్పెన్షన్ ఎత్తేయటం, అట్లాగా ప్రతి సంవత్సరం కూడా NSUI banner మీద కంటెస్ట్ చేస్తూ వచ్చాను. ఆ విధంగా పార్టీ కూడా నా యొక్క పని విధానాన్ని మెచ్చుకొని నన్ను కూడా పార్టీలో అవసరానికి అనుగుణంగా ఎక్కడ పడితే అక్కడ పదవులతో బాధ్యతలు ఇస్తూ ఉన్నారు. ఆ బాధ్యతలకి సరైనటువంటి న్యాయం చేశాను.